ప్రార్థన చేసుకుందాం. ఈరోజు ప్రార్థన ధ్యానము 88వ కీర్తన 1వ వచనము. యెహోవా నాకు రక్షణకర్తవగు దేవ, రాత్రివేళ నేను నీ సన్నిధిని మొరపెట్టునాడు నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్య, నీ బంగారి పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. నాయన, మా మంచి యేసయ్య, మహోన్నతుడ, సర్వోన్నతుడ, సర్వాంతర్యామి, సర్వము సృష్టించిన మా ప్రభు, నీకు స్తోత్రములు. ప్రభువ, తల్లి గర్భములో నుండి ముందుగానే మమ్మల్ని ఏర్పరచుకొని ప్రభు ఈ విధముగా భూమిపైన ప్రభు నాయన నిన్ను ఆరాధించుటకు, నిన్ను మహిమపరచుటకు ప్రభు నన్ను ఇంకను ప్రభు ఏనుకున్న తోటి సహోదరులను బట్టి కూడా నీ కొందనాలు చెల్లిస్తున్నాం. ఈ భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా ప్రభు నాయన నీ యొక్క ప్రభు స్తోత్రములు ప్రార్థించడానికి, నిన్ను మహిమపరచడానికి ఈ లోకంలో ప్రతి మనిషిని, ప్రతి వ్యక్తిని మీరు సృష్టించినందుకై నీకు స్తోత్రములు. అయ్యా, ఈ రోజున పగలంతయు కరుణించి కాపాడి మమ్మల్ని క్షేమాభివృద్ధిలో కలగజేసినందుకై నీ కొందనాలు. పగలంతా ప్రభు మా చెడు చూపుల ద్వారా, చెడు నడకల ద్వారా, చెడు చేష్టల ద్వారా, చెడు నోటి ద్వారా ప్రభునైనా చేసి ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి. నీ రక్తం ద్వారా శుద్ధిపరచండి, నీ వాక్యం ద్వారా శుద్ధిపరచండి, ఈ ప్రార్థన ద్వారా శుద్ధిపరచండి, ప్రార్థన ద్వారా మమ్మల్ని బలపరచండి. ఈ రాత్రి అంతయు ప్రభునైనా మేము ప్రార్థించుచుండగా ప్రభునైనా ఈ సమయంలో మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని నేను వేడుకుంటున్నాం. అనేకులకు ఈ విధముగా ప్రార్థన చేయుటకు ప్రభునైనా వారు నిర్లక్ష్యముగా ఉంటున్నారు. ప్రభునైనా నా సహోదరులని సహోదరులని దయతో క్షమించి వాళ్ళు కూడా ప్రార్థించుటకు ఈ సమయాన్ని దయచేయమని కూడా నేను వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రభునైనా ఇంత గొప్ప అవకాశం మాకు ఇస్తున్నందుకై నీకు స్తోత్రములు. ప్రభువ, వేకువజామున మరల లేచి మేము ప్రార్థించుటకు నీ కృప సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను. ప్రభు, రాత్రిలో ఈ సమయంలో మేము నిద్రించుచుండగా ఎటువంటి అపాయం లేకుండా కాపాడండి. మీ రక్షణ, మీ కృప మాకు ప్రభు ఇంటి చుట్టూ మా మధ్యలో తోడుగా ఉండి నడిపించండి. మేము నిద్రించుచుండగా ప్రభునైనా నీ వాక్య ధ్యానాన్ని ధ్యానించుకుంటూ దీవారాత్రులు యెహోవా ధర్మశాస్త్రాన్ని ధ్యానించువాడు ధన్యుడు గనక నీ వాక్యాన్ని ధ్యానించుకుంటూ ప్రభునైనా నిద్రించడానికి సహాయం చేయండి. ప్రభువ, అనేకులు ఇంకనూ ప్రభు ధ్యానించుకోకుండా ప్రభునైనా ఈ యొక్క బిజీలో ఉరుకులు పరుగులలో ప్రభు ఉంటున్నారు. వారిని కూడా దయతో నిన్ను ధ్యానించి ప్రార్థించే కృప సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను. ప్రభు, ఈ రాత్రి సమయంలో ఎటువంటి ప్రభు నాయన శోధనలో పడిపోకుండాను ప్రభు నాయన, చెడ్డ కలలు రాకుండాను ప్రభు, అపవిత్రానికి చోటు ఇవ్వకుండాను, అపవిత్ర ఆలోచనలు ఉండకుండాను ప్రభు నీకు మహిమాకర్థంగా జీవించి ఎదిగినట్లుగా సహాయం చేయండి. మరల వేకువజామున లేచి ప్రభువా మేము ప్రార్థించుటకు సహాయం చేయమండి. ప్రభు, ఈ చిన్న ప్రార్థన ఆలకించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.